హాయ్ గైస్, రీసెంట్గా న్యూజిలాండ్ పార్లమెంట్లో ఒక అమ్మాయి అరుస్తూ ఒక రకంగా నిరసన వ్యక్తం చేసిందని చెప్పొచ్చు. ఆ వీడియో వైరల్ అయింది. ఆమె ఇరవై రెండేళ్ల న్యూజిలాండ్ ఎంపీ హైనా రోవాతి. ఈమె న్యూజిలాండ్లో మావోరి అనే ఒక తెగకు చెందిన అమ్మాయి. ఇక న్యూజిలాండ్ విషయానికి వస్తే ప్రకృతి అందాల్లో దీన్ని మించిన మరో దేశం ఇంకోటి లేదు. కానీ దేశం ఇప్పుడు ఒక పురాతన కాలం నాటి తుఫాన్లో కొట్టుమిట్లాడుతుంది. మరి ఆ ఊరి తెగ వీళ్ళంతా న్యూజిలాండ్లో స్థానికులైతే వీళ్ళంతా ఒకేసారి న్యూజిలాండ్ రోడ్లపై ఎక్కి నిరసన చేయడం మొదలుపెట్టారు. అయితే వీళ్ళంతా కోరేది ఒకటే, తమ హక్కులకు ఎటువంటి భంగం కలిగించకూడదని. ఈ నిరసన ఎప్పుడూ మొదలవ్వలేదు. ఇది కొన్ని శతాబ్దాల కిందటే మొదలైంది. అప్పటి నుంచి కొనసాగుతున్న నిరసనకు ఇది కొత్త చాప్టర్. రండి రోజు మనం అసలు న్యూజిలాండ్లో ఎందుకు ఈ నిరసనలు శతాబ్దాలుగా కొనసాగుతున్నాయో చూద్దాం. ఇక టాపిక్లోకి వెళ్తే తొమ్మిది వందలు లేదా వెయ్యి ఏళ్ల క్రితం మన దేశంలో రకరకాల రాజ్యాలు చూసాం. పాండ్య, కాకతీయ, చోళులు ఇలా. ఆ సమయంలో అయితే భారత్కు పదమూడు వేల కిలోమీటర్ల దూరంలో ఆగ్నేయ దిశలో ఒక పెద్ద ఐలాండ్ ఉంది. ఆ ఐలాండ్ చాలా అందమైంది. అది మన దేశంలో గుజరాత్ రాష్ట్రం అంత సైజులో ఉంటుంది. కానీ ఆ ఐలాండ్ ఒక మనిషి జీవించలేడు. సో అంతకుముందు కూడా మనుషులు ఐలాండ్లో ఉన్నట్టు చరిత్ర కూడా లేదు. సో అంతేకాకుండా కనీసం చూడటానికైనా కూడా ఒక్కడు కూడా కనిపించడు. అదొక ఐలాండ్, అక్కడ కొత్త భూమి ఉంటుంది అంతే. దాని పేరు ఏమీ చెప్పలేరు. ఎందుకో తెలుసా? ఎందుకంటే అప్పటికి ఈ భూమికి ఎవరూ పేరు పెట్టలేదు. ఎందుకంటే ఎవరైనా అక్కడ ఉంటేనే కదా దానికి పేరు వచ్చేది. పన్నెండో శతాబ్దానికి ముందు కొంతమంది ఈ భూమి దగ్గరికి వెళ్ళారు. అయితే వీళ్ళు ఎలా వెళ్ళారంటే గ్లోబ్కు ఆగ్నేయ దిశలో ఉన్న పసిఫిక్ మహాసముద్రం దగ్గర ఉన్న పోలినేషియా ఐలాండ్ అనే ఐలాండ్స్లో ఉన్నాయి. సో అక్కడ ప్రజలు చేపలు పట్టి తినడంపై ఆధారపడేవాళ్ళు. అయితే కొన్నాళ్ళకు అక్కడ చేపలు తగ్గిపోయాయి. దీంతో అక్కడ వాళ్ళకు ఆహారం అందక ఒక్కొక్కరు చనిపోవడం మొదలుపెట్టారు. ప్రజలంతా ఆ ప్రాంతాన్ని వదిలి కొత్త ప్రాంతాన్ని వెతకడం మొదలుపెట్టారు. ఇలా వెళ్ళాలని అనుకున్న వారికి ఒక లీడర్ ఉన్నాడు. అతని పేరు కూపే. వీళ్ళంతా కలిపి చేపలు ఎక్కువగా ఎక్కడున్నాయో అక్కడికి పయనమయ్యారు. అక్కడ కుపేకు ఒక అద్భుతమైన అందమైన భూమి కనిపించింది. అదే ఇంతకుముందు నేను చెప్పిన అందమైన ఐలాండ్. అక్కడికి వెళ్ళగానే అక్కడ మనుషులు ఎవరూ లేకపోవడం చూసి సో ఇదే వారికి అనువైన ప్రాంతమని అందరూ అనుకున్నారు. మొదట వీరు దేవుణ్ణి అక్కడ స్థాపించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు ఇంకా అక్కడ మిగిలి ఉన్న తమ వారికి ఈ కొత్త భూమి గురించి చెప్పారు. అప్పుడు వాళ్ళు ఈ భూమి గురించి చెప్తున్నప్పుడు దాని పేరు అర్జియోరా అని నామకరణం చేశారు. ఇదే ఆ ఐలాండ్ ఈ యొక్క మొదటి పేరు. సో కూపెన్కు అనుసరించి ఆ ఐలాండ్లో ఉన్న వాళ్ళంతా ఈ అర్జీరియా భూమికి నెమ్మది నెమ్మదిగా షిఫ్ట్ అయ్యారు. అందరూ అక్కడ రావడానికి కొన్ని సంవత్సరాల పాటు సమయం పట్టింది. ఇక పద్దెనిమిది వందల ఎనభై పన్నెండు వందల ఎనభై నుంచి పదమూడు వందల ముప్పై వరకు అక్కడ వాళ్ళ నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. వీరు మా ఊరి తెగని పిలుచుకున్నారు. వీళ్ళంతా అక్కడ సెటిల్ అయిన తర్వాత అక్కడ ఉన్న బంజరు భూమిని పంట భూములుగా మార్చారు. వారికి ఇష్టమైన జీవితాన్ని ఆనందంగా అందంగా గడపడం మొదలుపెట్టారు.
ప్రపంచంలో పని లేకుండా యుద్ధాలకు దూరంగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ పదహారు వందల నలభై పదహారు వందల నలభై రెండులో వీరి సంతోషానికి రాహు కమ్మింది. అతని పేరు అబేల్ టస్మన్. అతను డచ్కు చెందిన వ్యక్తి. అతని గురించి చెప్పాలంటే యూరోప్లో నెదర్లాండ్స్కి చెందిన వ్యక్తులను డచ్ వ్యక్తులు అంటారు. ఇప్పుడు నేను చెప్పిన అబేల్ టస్మన్ డచ్ మనిషి. అయితే ఇంగ్లీష్ రాజ్యాలన్నీ కూడా వ్యాపారాల పేరుతో వివిధ దేశాల ప్రాంతాలను అయితే తమ గుమాలుగా అయితే మార్చుకున్నారు. ఇలా తరహాలో అప్పుడు ఈ నెదర్లాండ్స్ కూడా ఉంది. పోర్చుగల్, ఫ్రాన్స్, స్పెయిన్, జర్మనీ దేశాలన్నీ కూడా అంతే. సో ఈ తస్మన్ తనతో పాటు నూట పది మందిని తీసుకుని పెద్ద పెద్ద ఓడల్లో ఇలా వ్యాపార నిమిత్తం కొత్త ప్రాంతాలను అన్వేషించేవాడు. అలా నాలుగు నెలలు తిరిగిన తర్వాత ఒకరోజు ఈ మౌరీలు ఉన్న ఈ కొత్త భూమి దగ్గరకు వచ్చారు. అయితే ఈ భూమి దగ్గరగా వస్తున్నప్పుడు దూరం నుంచి భూమిని చూసి టస్మన్ దగ్గర ఉన్న ఒక చిత్రకారుడు ఆ భూమిని అందంగా తీర్చిదిద్దాడు. అప్పుడు ఆ పెయింటర్ ఈ భూమికి ఏం పేరు పెడదామని టస్మన్ని అడిగేసరికి అతను ఈ భూమికి టెస్టన్ ల్యాండ్ అని పేరు పెట్టాడు. అంటే వారి భాషలో దాని అర్థం కంపెనీకి చెందిన కొత్త నెదర్లాండ్స్ అని. తర్వాత ఇక్కడ వాళ్ళ కొన్ని గుడారాలు వేశారు. ఆ తర్వాత వీరి మధ్య చిన్నపాటి యుద్ధమే నడుస్తుంది. ఇక టస్మన్ టీం దగ్గర కొత్త ఆయుధాలు ఉంటాయి. సో అలాగే మౌర్యుల దగ్గర బాణాలు బల్లాలు ఉంటాయి. ఇక్కడ జరిగిన చిన్నపాటి యుద్ధంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అందుకే టస్మన్ టీము ఈ భూమికి మార్జరస్ బే అని పిలిచింది, అంటే హత్యలు జరిగే ప్రాంతం. అలాగే యూరోపియన్లు ఈ కొత్త భూభాగాన్ని న్యూజిలాండ్ అని పిలిచారు. నెదర్లాండ్స్ పశ్చిమాన ఉన్న ఈ ప్రాంతం పేరు I Zealand. అందుకే డచ్ ప్రజలు ఈ భూమిని న్యూజిలాండ్ అని అయితే పేరు పెట్టుకున్నారు. అయితే టస్మన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆస్ట్రేలియాకి దగ్గరలో ఉన్న ఒక ఐలాండ్కి చేరుకున్నాడు. ఆ తర్వాత ఆ ఐలాండ్ పేరు టస్మన్ అని అయితే పిలువబడింది. ఇదే ఇప్పుడు తస్మానియా. ఆ తర్వాత టస్మాన్ అని భూమిని తను కనిపెట్టినట్టు అందరికీ చెప్పాడు. అది ఒక అందమైన అద్భుతమైన భూమి అని వివరించాడు. అప్పట్లో యూరోపియన్ల కన్ను ఆ భూమిపై పడింది. కరెక్ట్గా పదిహేడు వందల అరవై తొమ్మిది అక్టోబర్ ఆరున జేమ్స్ కుక్ న్యూజిలాండ్ చేరుకున్నాడు. అక్కడికి వచ్చిన తర్వాత కుక్ ఆ భూమిని ఈ గురించి ఇంకా క్లియర్గా తెలుసుకున్నాడు. మౌర్యులు పతనం అవును, ఈ పతనం ఎలా జరిగిందో ఇప్పుడు చెప్తాను వినండి. సో కెప్టెన్ కుక్ న్యూజిలాండ్ వచ్చి తిరిగి వెళ్ళిన తర్వాత యూరోప్లో ఇది ఒక కాంపిటీషన్లో మారిపోయింది. న్యూజిలాండ్ వెళ్ళాలి, దాన్ని జయించాలి అని అలా ఏదో ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా మారిపోయింది. ఎవరు న్యూజిలాండ్ చేరుకుంటారు, ఆ భూమిని తమ గులాగా మార్చుకుంటారు. ఈ కాంపిటీషన్లో మొదటి స్థానంలో ఉన్నది ఫ్రాన్స్, అలాగే బ్రిటన్. కానీ బ్రిటన్ ఈ కాంపిటీషన్లో విజయం సాధించింది. ఎప్పుడైతే బ్రిటన్ న్యూజిలాండ్ను ఆక్రమించిందో అప్పుడు అక్కడ కాలనీకి నిర్మించడం మొదలుపెట్టింది. ఇక మౌర్యులకు బ్రిటన్ వాళ్ళ కోసం ఏదేదో చేస్తామని ఆశలు చూపించింది. కానీ మౌర్యులు బ్రిటన్ వాళ్ళు రావడం వల్ల సంతోషంగా లేరు. ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని బ్రిటిషర్లు అయితే చెప్పారు. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. యుద్ధం ఒక రోజు లేదో రెండు రోజులు అనుకోలేదు, దాదాపు నలభై ఏళ్ళ పాటు అంటే పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల ఎనభై వరకు జరుగుతూనే ఉంది. వేల సంఖ్యలో మౌర్యులు చనిపోయారు. మరి కొంతమంది మౌర్యులు తమ గులాములుగా అయితే మార్చుకున్నారు. మరి కొంతమంది తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఆ నేలను వదిలేశారు. అప్పుడు బ్రిటిషర్లు ఈ ప్రాంతంలో అలర్లు పెరిగాయని, వ్యాపారాలు ప్రశాంతంగా చేసుకోవాలంటే ఇవన్నీ ఉండకూడదని అయితే చట్టాలను అయితే తీసుకొచ్చారు. ఆ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అదే టైంలో కొత్తగా ఏర్పాటైన గవర్నమెంట్కు కొత్త గవర్నర్ అయితే అయ్యాడు. అప్పుడు అక్కడ ఉన్న మౌర్యులు తమ మాట వినాలని, తమ డిమాండ్లు ఒప్పుకోవాలని, ఈ దేశంలో బ్రిటిషర్లతో పాటు మీకు సమానమైన హోదా కల్పిస్తామని ఒక ఒప్పందానికి అయితే వచ్చారు. అదే ట్రీటీ ఆఫ్ వాటా. ఈ ట్రీటీపై బ్రిటిషర్లు ఇక్కడున్న మౌర్యులు అందరి చేత సంతకాలు చేయించుకున్నారు. ఈ ట్రీటీ పూర్తయిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఆ సంధికి సంబంధించి బ్రిటిషర్లు చెప్పింది ఒకటే, మౌర్యులకు అర్థమైంది ఒకటే. సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే మౌర్యుల హక్కులు తొలగిపోయాయి. ఇక్కడ మౌర్యులు పో వెళ్ళిపోవాలని అయితే బ్రిటిషర్లు మళ్ళీ గొడవ దిగారు, మళ్ళీ యుద్ధం చేశారు. కానీ ఆ టైంలో మౌర్యుల దగ్గర అత్యాధునిక ఆయుధాలు లేవు, ఎక్కువ సైన్యం కూడా లేదు. దీంతో ఈ యుద్ధంలో వాళ్ళు ఓడిపోయారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా బ్రిటిషర్లు అంతా బ్రిటన్ నుంచి అక్కడికి రావడం మొదలైంది. సో రావడం మాత్రమే కాదు, వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యారు. కొన్నాళ్ళకు పూర్తిగా న్యూజిలాండ్లో ఆక్రమించుకున్నారు. ఇక బ్రిటిషర్లు ఇక్కడ వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు, రైలు పట్టాలు నిర్మించారు, నగరాలను కట్టారు. అతి తక్కువ కాలంలోనే అక్కడ ఒక మంచి వ్యాపార దేశంగా న్యూజిలాండ్ మారిపోయింది. పద్దెనిమిది వందల ఎనభై తర్వాత బ్రిటన్ ప్రభుత్వం బ్రిటన్ నుంచి వచ్చిన వారందరినీ ఈ దేశంలో తమకు ఇష్టమైన ప్రాంతాల్లో వాళ్ళు ఉండొచ్చని చెప్పడంతో మొత్తం న్యూజిలాండ్ అంతా బ్రిటిషర్లు నిండిపోయారు. అంతేకాకుండా బ్రిటన్ ప్రభుత్వం శిక్షించిన నేరస్తులను ఆస్ట్రేలియా లేదంటే న్యూజిలాండ్ తేవడం మొదలుపెట్టింది. ఇక మొత్తంగా చెప్పాలంటే ఆ టైంలో ఎవరైతే బ్రిటన్ని విడిచిపెట్టి న్యూజిలాండ్ చేరుకున్నారో వాళ్ళంతా న్యూజిలాండ్ వాసులు అయిపోయారు. విచిత్రం ఏంటంటే ఎవరైతే బ్రిటన్ నుంచి న్యూజిలాండ్కి వచ్చారో వాళ్ళు పంతొమ్మిది వందల ఏడులో తమకు స్వతంత్రం కావాలని అయితే నిరసన చేశారు. అయితే మన భారతదేశానికి పూర్ణ స్వతంత్రం వచ్చినట్టుగా న్యూజిలాండ్కి ఒకేసారి రాలేదు. పంతొమ్మిది వందల ఏడులో పర్షియల్ ఇండిపెండెన్స్ అయితే వచ్చింది. అంటే వీళ్ళ బ్రిటిషర్లకు గులాములుగా కాకుండా స్వతంత్రులు అయ్యారు. కానీ ఇంకా బ్రిటిషర్ల ప్రభుత్వమే నడిచింది అక్కడ. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరికొంత ఇండిపెండెన్స్ వచ్చింది. అప్పుడు వీరికి సిటిజన్షిప్ వచ్చింది. అంతకు ముందు వరకు వీళ్ళు న్యూజిలాండ్ పౌరులు కాదు. ఈ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాతే ఆ దేశ పౌరులు అయ్యారు. అదే సంవత్సరం చివరిలో న్యూజిలాండ్ బ్రిటిషర్ల నుంచి విముక్తి పొందింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కాన్స్టిట్యూషన్. సో ఇక న్యాయ వ్యవస్థ అంతా కూడా బ్రిటన్తోనే ముడిపడి ఉంది. రెండు వేల మూడు వరకు అక్కడే అదే పరిస్థితి. ఆ సంవత్సరం న్యూజిలాండ్లో అయితే సొంత సుప్రీంకోర్టు వచ్చింది. ఇంకా విచిత్రం ఏంటంటే ఫ్రీడమ్ వచ్చినా కూడా బ్రిటన్ రానే ఇక్కడ న్యూజిలాండ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. అలాగే బ్రిటన్ కింగ్ న్యూజిలాండ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇక వారి హక్కులకు పూర్తిగా బ్రిటిషర్లు, అందుకే ఇది ఒక డిఫరెంట్ కంట్రీ. అసలు ఈ మౌర్యుల సమస్యలు ఏంటంటే ఎందుకు ఆ యంగ్ పార్లమెంట్లో ఆ అమ్మాయి అంతలాగా నిరసన చేసిందంటే వీటికి సమాధానం తెలియాలంటే మళ్ళీ మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. ఎప్పుడైతే బ్రిటిషర్లు ఈ న్యూజిలాండ్ పైకి వచ్చారో అప్పటి నుంచి వీరికి సమస్యలు పెరిగాయి. అందులో మొదటిది వీరి హక్కులు పూర్తిగా నాశనమయ్యాయి. వారి హక్కులను పూర్తిగా బ్రిటిషర్లు అయితే లాగేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మౌర్యుల హక్కులను ఎవరూ గుర్తించలేదు. అందుకే ఈ దేశంలో ఎప్పుడు వీళ్ళ నిరసన జరుగుతూనే ఉంటుంది. అయితే ఇంతకుముందు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్న జసిందా అర్దరన్ మౌరీలకు సంబంధించి కొన్ని డిమాండ్లు వినాలని అయితే ఒక బిల్లుని అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా మౌరీల చరిత్ర పుస్తకాల్లో ఉండే సంస్కరణలు చేసింది. అండ్ ముఖ్యంగా వారి ఇతిహాసాలు స్కూలు పుస్తకాల్లో ఉండాలని సంస్కరణలు అయితే ఇచ్చారు. వాళ్ళపై ఎవరైనా అత్యాచారం చేసినా అలాంటివి కూడా సిలబస్లో ఉండాలని అయితే, అంతేకాకుండా మౌరీలు న్యూ ఇయర్ కూడా పబ్లిక్ హాలిడే చేయాలి. అలాగే న్యూజిలాండ్ క్యాబినెట్లో మౌరీల కొరకు తన ఒక ప్రతినిధి అయితే ఉండాలని ఇవన్నీ మాజీ ప్రధాని అయితే తీసుకొచ్చింది. అయితే మౌరీలు జనాభా దేశ జనాభాలో సెవెంటీ పర్సెంట్ ఉన్నారంటుంది. అంతేకాకుండా ఈ దేశంలో వాళ్ళని పట్టించుకోరు. అంటే ఈ మౌరీలు చదువుకోవడం మొదలుపెట్టారు అప్పటి నుంచి. సో మౌరీ అనే ఒక పొలిటీషియన్ పార్టీని కూడా పెట్టారు. ఒకసారి ఏం జరిగిందంటే రావరిత్ అనే ఒక మౌరీ పార్టీకి చెందిన సభ్యుడు సభలో మాట్లాడుతున్నప్పుడు స్పీకర్ అతను మాట్లాడకుండా కూర్చోమని చెప్పారు. ఎందుకంటే ఆ సభ్యుడు టై వేసుకోలేదు. న్యూజిలాండ్ సభ ప్రకారంలో ఉన్న వాళ్ళ టై వేసుకోవాలంట. సో అయితే ఇక్కడ రావురి తనకు వంశపారంపర్యంగా వస్తున్న ఒక నెక్లెస్ లాంటి చైన్ టైంకి బదులుగా ఈ టైకి బదులుగా అయితే పెట్టుకున్నారు. ఆ తర్వాత వినిపించుకోకుండా అతను బయటికి వెళ్ళమని అయితే చెప్పాడు. అప్పుడు ఈ సభ్యుడే అది టై మాత్రమేనని ఈ తమ మౌర్యుల గౌరవం అని అయితే చెప్తాడు. అప్పట్లో ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా బాగా వైరల్ అయిపోయింది. ఇప్పుడు చర్చనీయాంశమైన విషయం బిల్లు వీడియో మొదట్లో నేను ఓ ట్రీటీ గురించి మీకు చెప్పాను కదా. సో అదే మౌర్యులు బ్రిటిషులు చేసుకున్న ట్రీటీ, బైగాటి ట్రీటీ ఇది. ఈ ట్రీటీలో బ్రిటిషర్లు చెప్పినట్టు మౌర్యులు ప్రొటెక్ట్ చేయడం, వారికి అన్ని రకాలుగా అండగా ఉంటానని అనేది విషయం. కానీ వాటిని బ్రిటిషర్లు ఏం నెరవేర్చలేదు. పైగా అప్పటి వరకు మౌర్యుల అండలో ఉన్న భూములు కూడా ఈ బ్రిటిషర్ల వంశం అయిపోయి ఇంకా మౌర్యుల సంస్కృతి సాంప్రదాయాలు కూడా నాశనం చేస్తారు. వాటన్నిటిని బ్రిటిషర్ల శైలిలో మార్చేసుకున్నారు. వారి ఐడెంటిటీని కూడా వాళ్ళే మార్చేసుకున్నారు. ఇక అయితే ఇంప్లిమెంట్ ఏం చేశారంటే పార్టీలు కూడా పట్టుబడుతున్నాయి. మౌర్యులు కూడా వారికి ఈ బిల్ పాస్ అయితేనే భవిష్యత్తు ఉంటుందని అయితే నమ్ముతున్నారు. అయితే రీసెంట్గా పార్లమెంట్లో ఈ యంగ్ ఎంపీ ఒక బిల్లును ఈ చించి నిరసన వ్యక్తం చేసిన వీడియో వైరల్ అయింది. అయితే ఇక్కడ ఆమె చించిన బిల్లు పార్లమెంట్లో గవర్నమెంట్ మౌర్యులు సపోర్ట్గా పెడుతున్నామని చెప్పి ఎటువంటివి లేకుండా ఒక సాధారణ బిల్లును ప్రవేశపెట్టింది. అందుకే ఈ యంగ్ ఎంపీ రగిలిపోయి తన మౌర్ భాషలో మా పాడుతూ హుక్ డ్యాన్స్ చేస్తూ ఆ బిల్లుని కాపీ చేసింది. సో ఇంకా ఎప్పటికప్పుడు పోరాడుతూనే ఉన్నారు. కానీ ఈ దిక్కుమాలిన బ్రిటిషర్స్ ప్రతి దేశాన్ని పీల్చి పిప్పి చేసి వాళ్ళ హక్కులను, వాళ్ళ భూములను, వాళ్ళ స్వేచ్ఛను లాగేసుకుంటూ ఇక పైశాచిక ఆనందాన్ని అయితే పొందుతున్నారు. సో ఇది గైస్ ఈరోజు న్యూజిలాండ్ ఆ దేశ ఈ మౌర్యుల గురించి తెలిసింది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.